Very good evening friends. TET పైన హైకోర్టులో పిటిషన్ న్యాయమూర్తి దగ్గరికి సో పిటిషన్ ఫైల్ అది మనకి ఎప్పుడు వెళ్తుందో ఈ వీడియోలో నేను మీకు చాలా క్లియర్గా అప్డేట్ ఇస్తున్నాను. సో ఇప్పటికైనా చాలామంది అభ్యర్థులు మీరు వాస్తవాలను తెలుసుకోండి. ఏదో రకరకాల యూట్యూబ్లో వాళ్ళో వీళ్ళు చెప్తున్నారు కదా అని మీరు చెప్పినటువంటి విషయాలు కాదు, టెక్నికల్గా టెక్నికల్గా ఏం జరుగుతుంది అన్నది మీరు దయచేసి అర్థం చేసుకోండి. ప్రభుత్వానికి కూడా కావాల్సింది ప్రస్తుతం అన్నమాట ప్రకారంగా జూన్ పన్నెండవ తారీఖు కల్లా డిఎస్సి ముగించాలి. కానీ అది సాధ్యమయ్యేది కాదు, వల్లయ్యేది కాదు అని సంగతి ప్రభుత్వానికి తెలుసు. ఇక పోస్టుల విషయం కూడా ఉంది. ఇది ప్రొలాంగ్ అవుతుంది అన్న సంగతి కూడా ప్రభుత్వానికి తెలియకుండా ఏమీ లేదు. నేను మొదటి నుంచి ఇదే విషయాన్ని చెప్తున్నా. మీలో ఎవరైతే నిజంగా ఈ రత్నం సార్ చెప్పింది నమ్మారో చాలా సంతోషం. అలానే మిమ్మల్ని ఎవరిని కూడా ఎప్పుడు మీ సబ్జెక్ట్ని అశ్రద్ధ చెయ్యండి అని నేను ఎప్పుడు చెప్పలే. మీ సబ్జెక్ట్ని మీ సిలబస్ని మీరు చదువుకోండి. సో నేను మీకు దయచేసి అర్థం చేసుకోండి మిత్రులారా, టెట్ పైన కేసులు నమోదయ్యాయ్యా అని చెప్పాం. సో నేను దీనికి సంబంధించినటువంటి నంబరు కూడా మీకు ఈరోజు సాయంత్రం కల్లా సో కేసు నమోదుకు సంబంధించినటువంటి ఆ ఫైల్ పిటిషన్ నంబర్ అవన్నీ కూడా మీకు మరొక వీడియోలో నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పిటిషన్ రిట్ పిటిషన్ అంటాం, అర్థమైందా? Writ petition. So ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు వారు ఫిఫ్టీ వన్ జీవో ప్రకారంగా మరియు ప్రభుత్వానికి వెళ్ళారు కాబట్టి వెళ్ళినటువంటి ఆ పరిస్థితి అంతా కూడా నేను మీకు చాలా స్పష్టంగా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. సో మనకి శుక్రవారం శుక్రవారము లేదా సోమవారం అయితే కనుక బెంచ్ మీదకి రాబోతుంది. అభ్యర్థులకు నిజంగా ఇది టెట్ అభ్యర్థులకు బాగా ఊరట, మరియు డిఎస్సి అభ్యర్థులు కూడా ఇది మరింత ఊరట. ప్రభుత్వానికి ఊరటే, ప్రభుత్వానికి ఊరటేం కాకుండా లేదు. అలాగే వయోపరిమితి వయోపరిమితి ఉంది చూసారా. ఇప్పుడు అభ్యర్థులు ప్రభుత్వం చక్కగా వయోపరిమితిని పెంచాలి. డిఎస్సి అభ్యర్థులు ఎలాగో తొంభై రోజులు అడిగారు కాబట్టి ఇక్కడ టెట్కి సంబంధించి కోర్టులో ఈ కేసు వెళ్ళింది కనుక అభ్యర్థులు ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు. సో ఇది ప్రభుత్వము చాకచక్యంగా ఆలోచించి అభ్యర్థుల పక్షాన ప్రభుత్వం యొక్క చక్కని మంచి నిర్ణయాన్ని తీసుకుని ఇస్తే నిజంగా చాలా సంతోషం. సో మిత్రులారా, దయచేసి చక్కగా మీరు చదవండి. అలాగే నేను డిఎస్సి అభ్యర్థులండి, నేను ఒక మరి ముఖ్యంగా ఒకటి చెప్తున్నా. సో నా వాట్సాప్ number double seven nine three nine one two three double one.
ఈ వాట్సాప్ నంబర్కి మీరు DSC సాధించాలి, DSC అభ్యర్థిని సార్ అనుకుంటే ఈ వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. అంటే నేను చక్కగా అద్భుతంగానండి, చాలా ఎక్సలెంట్గా తెలుగు రెండు రాష్ట్రాలలో ఈ ఆన్లైన్ క్లాసులు కానీ కోచింగ్ల వాళ్ళు కానీ ఎవ్వరు ఇవ్వలేనటువంటి ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చి గ్రూపులో ఎస్జిటి వాళ్ళకి ముప్పై గ్రాండ్ టెస్ట్లో మరియు ముప్పై వేల క్వశ్చన్స్ అదనంగా మీరు ఆలోచన చేయండి. అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి నేను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే సబ్జెక్ట్ విషయంలో నేను ఎప్పుడు అశ్రద్ధ చెయ్యను, సబ్జెక్ట్ పని సబ్జెక్టుదే. సో దయచేసి గుర్తుపెట్టుకోండి, TET అభ్యర్థులు నిజంగా ఇప్పుడైతే చాలామంది అభ్యర్థులు ఎగురు గంతులు వేస్తూ ఉన్నారు. ఎవరు వేస్తారా, ఫస్ట్ ఏంటంటే అసలు కేసు ఎవరు వేస్తారా ఏంటి అని ఆలోచించారు. ఇప్పుడు కేసు అయితే కనుక ఫైల్ అయింది. సో ఇది నిజంగా TET అభ్యర్థులు ఒకరే వేశారా, ఇంకా అంటే అనేక మంది నాకున్న సమాచారం మేరకైతే అనంతపురం నుంచి, చిత్తూరు నుంచి కూడా వీటి మీద ఫైల్ అవుతూ ఉన్నాయి ప్రజెంట్ అయితేనండి.